కూటమి ప్రభుత్వ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నిన్నటి రోజున మాజీ ఎమ్మెల్యే వారు ప్రెస్ మీట్ పెట్టి మన ఎమ్మెల్యే గారిని ఏ విధంగా మాట్లాడారో మనందరూ తెలిసిన విషయమే. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారిని గాలిలో గెలిచిన గాలి కృష్ణారెడ్డి మాట్లాడాడు. ఈరోజు నేను ఒకటే ఈ మాజీ ఎమ్మెల్యేకి సవాల్ చేస్తా ఉన్నాను. ఎవరు గాలిలో గెలిచాడు, ఎవరు గాలిలో గెలిచాడు, ఎవడు ఈ కావలి నియోజకవర్గాన్ని దోచుకున్నాడో బహిరంగ చర్చకు సిద్ధం అవుదాం. ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు వైసీపీ గాలిలో గెలిచినప్పుడు, జిల్లాలో పదికి పది వైసీపీ గెలిచినప్పుడు నీ మెజార్టీ ఎంత కావలి నియోజకవర్గంలో, మిగతా నియోజకవర్గాల్లో మెజార్టీ ఎంత? చివరి మెజార్టీ మీది ఈ జిల్లాలో. మిగతా నియోజకవర్గాల్లో ముప్పై వేలు నలభై వేలు మెజార్టీ వస్తే కావలిలో పద్నాలుగు వేలు మెజార్టీ వచ్చింది. ఆ గాలిలో కూడా నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు రాష్ట్రంలో గెలిస్తే, జిల్లాలో పదికి పది వైసీపీ గెలిస్తే, సూళ్లూరుపేట నియోజకవర్గంలో అరవై వేల పైసలకు మెజార్టీ వస్తే కావలిలో వచ్చింది పద్నాలుగు వేల మెజార్టీ. మా ఎమ్మెల్యే గారిని గాలిలో గెలిచాడు అంటున్నాడు. మేము ఈరోజు చెప్తా ఉన్నాం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నీ పక్కన ఉన్నది ఎవరు? ఒక మాజీ ఎమ్మెల్యే పెట్టుకున్నావు, నువ్వు ఉన్నావు, కరుడు కట్టిన వైసీపీ నాయకులు పెట్టుకున్నావు, కరుడు కట్టిన నాయకులు పక్కన పెట్టుకున్నావు. మా ఎమ్మెల్యే గారు మాలాంటి యువకుల్ని ఒక ఇరవై శాతం నాయకులు పెట్టుకుని రాజకీయం చేశాడు. భారీ మెజార్టీతోటి నియోజకవర్గంలో ఎనభై మెజార్టీతోటి గెలిచాడు, చూపిస్తున్నాడు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నీ పన్నెండు నెలల పాలన, ఈరోజు మేము అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు, నీ పన్నెండు నెలల పాలన నువ్వేం చేశావు, నువ్వు ఏ విధంగా దోచుకున్నావు, నీ దోపిడీ సామ్రాజ్యం అసలు కావలి నియోజకవర్గంలో అవినీతి అక్రమాలంటే మొదలు నీతోనే. కావలి నియోజకవర్గంలో భారత రాజ్యాంగం అమలు కాకుండా మనం ఏమైనా చేయొచ్చు, ఎవరినైనా బెదిరించవచ్చు, ఎవరైనా కొట్టచ్చు, ఏమైనా చేయొచ్చని మొదలైన నీతోనే కాదా? ఈరోజు నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడతావా? నీ పన్నెండు నెలలు నువ్వు చేసినటువంటి అభివృద్ధి ఏదైనా ఉంటే ఒకటి చూపించు. ఈ రోజు మా ఎమ్మెల్యే ఈ పన్నెండు నెలలు చేసినటువంటి అభివృద్ధి గురించి మేము మాట్లాడతాం. మేము మాట్లాడే కాదు, కావలి నియోజకవర్గ ప్రజలు మాట్లాడతారు. ఒక్కసారి కావలి పట్టణం నుంచి తుమ్మలపేటకి వెళ్తే ఆ చుట్టుపక్కల గ్రామ ప్రజలు చెప్తారు, ఎవరు ఖాళీ ఎమ్మెల్యే, ఎవరు ప్రజానాయకుడు అని చెప్పి ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు చెప్తారు. అలాంటిది నువ్వు ఈరోజు గాల్లో గెలిచిన గాలి ఎమ్మెల్యేని మాట్లాడతావా? ఏం మాట్లాడలేవా? నాలుగు సంవత్సరాలు మాకు అధికారం ఉంది, ఏం మేము మాట్లాడలేమా? అంత మించి మాటలు మాకు రావా?
నోరు అదుపులో పెట్టుకో ప్రతాప్ రెడ్డి, ఇంతకు మించి ఘోరంగా నీ గురించి మాట్లాడగలం. మేము మాట్లాడటం కాదు, నీ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, గుర్తుపెట్టుకో. ముందు వారికి సమాధానం చెప్పు. మేము మాట్లాడటం కాదు, నీ పార్టీలో నాయకులు మాట్లాడుతున్నారు, ముందు వారికి సమాధానం చెప్పాలి. అంతేగాని ఈరోజు మా ఎమ్మెల్యే మీద అవాకులు చవాకులు పేలిస్తే, తప్పుడు ప్రచారం చేస్తే ఖచ్చితంగా తిప్పికొట్టడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. వాస్తవాలు మాట్లాడాలి, వాస్తవాలు ప్రజలకు చూపించాలి, వాస్తవాలు ఈ నియోజకవర్గ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఏ ఈ నియోజకవర్గంలో ఏ ఒక్కరు కూడా రోడ్డెక్కి మాకు అన్యాయం జరిగింది, మాకు ఎమ్మెల్యే వల్ల నష్టం జరిగింది ఎవరు మాట్లాడతారు? నువ్వు తప్పితే, మీ పార్టీ నాయకులు కూడా మాట్లాడతా, నువ్వు తప్పితే. నీ ఐదేళ్ల పాలనలో నియోజకవర్గంలో సగం మంది ప్రజలు రోడ్డు మీద ఉన్నారు. మాకు ఈ ఎమ్మెల్యే అనుచరుల అరాచకాల మీద మాకు న్యాయం చేయమని సగం మంది ప్రజలు రోడ్డు మీద లేని మాట వాస్తవం కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
ప్రశ్నించాలా? నువ్వు అడిగేది లేదు, పెట్టేది లేదు.
వైసీపీ గవర్నమెంట్ లో సుబాని వచ్చిన మాట వాస్తవం కదా? మనీ స్కామ్ తీసుకొచ్చి మా నాయకుల మీద వేస్తారా? దీని గురించి మా నాయకులు మాట్లాడతారు. ముఖ్యంగా గట్టుపల్లి సర్పంచ్, గట్టుపల్లి సర్పంచ్ అతని హస్బెండ్, అతని భర్త రమేష్ మహదేవ్ అనేవాడు రెండు వేల రెండులో నీకు మెంబర్గా లేరా? నీ ఈ స్కామ్ లో మెంబర్గా లేరా?
ఒరే, ఒరే, ఉండవా?
ఏం ఆ రోజు మీరేం చేస్తున్నారు? ఏం ఆ రోజు ఈ స్కామ్ అరికట్టచ్చు కదా? మీ బాధల్లో ఒకటే, వంద కోట్ల స్కామ్ జరిగింది, ఏదో ఒక యాభై కోట్ల స్కామ్ జరిగింది. మరి ఆ రోజు నాకు తెలియదే ఈ విషయం, నేను మొత్తం దోచేసేవాడిని కదా, ఎవరిని అడ్డు పెట్టుకొని చెప్పి ఆ బాధ మీరు ఆ ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది తప్పితే ఇక్కడ కృష్ణారెడ్డి గారు అవినీతి చేశారనో ఆ స్కామ్ లో దోచుకున్నారనో ఎవరు మాట్లాడలేదు. ఇలాంటి దిగజారు రాజకీయం కృష్ణారెడ్డి గారు చేయాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మాట్లాడుకుంటూ, ఇక్కడ కాదు, ఈ నియోజకవర్గంలో కాదు, జిల్లాలోనే అవినీతి లేని నియోజకవర్గం ఏదైనా ఉందంటే కావాలని చెప్పి జిల్లా మొత్తం మాట్లాడుకుంటా ఉన్నారు. నువ్వేందా చెప్పేది ఈ ఎమ్మెల్యే గురించి, మా ఎమ్మెల్యే గురించి జిల్లాలో మాట్లాడుకుంటా ఉన్నారు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు వంద కోట్లు
నీలాగా మాట్లాడు చెప్పు ఎమ్మెల్యే గారు
వాళ్ళ గురించి చెప్తారు. వంద కోట్లు తీసేసుకున్నా అంట
వంద రూపాయలు ఈ మా ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు వంద రూపాయలు ఈ స్కామ్ లో అవినీతి చేస్తున్నారని నిరూపించగలిగితే మాతో పాటు కావలి నియోజకవర్గ ప్రజలు కూడా మేము స్వీకరిస్తాం.
సుపారీగా.
ఈ రోజు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రాగానే అగ్రిగోల్డ్ బాధితులు మొత్తం న్యాయం చేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్రతాప్ రెడ్డి నియోజకవర్గ ప్రజలు అగ్రిగోల్డ్ బాధితులు ఎంతమంది న్యాయం చేశాడు? అదేమంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారంట, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు లాంటి నిజాయితీ వాడు కావాలి కృష్ణారెడ్డి గారు ఉన్నారా? అతని మీద నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడినా కూడా ఎవరు నమ్మరు, అది ఎప్పటికి కూడా జరగదు. ఈ రోజు ఏ ప్రభుత్వ అధికారి గారి దగ్గర కానీ, ఎలాంటి నాయకుడి దగ్గర కానీ చిన్న కమిషన్ తీసుకున్నటువంటి తీసుకున్నటువంటి ఎమ్మెల్యే గారు ఉంటుంది కావ్య కృష్ణారెడ్డి గారే. ఎక్కడన్నా ఒక్క రూపాయి ట్రాన్స్ఫర్లు కానీ లేదా అధికారుల దగ్గర కానీ ఏ అధికారి నుంచి కానీ మా నాయకుడి కమిషన్ రూపంలో డబ్బులు వస్తున్నట్టు అభివృద్ధి చేస్తున్నట్టు ఈ ఎమ్మెల్యే గారు తల కింద పెట్టి కాలు పైకెత్తి, మాజీ ఎమ్మెల్యే తల కింద పెట్టి కాలు పైకెత్తి తప్పనిసరి చేసినా కూడా నిరూపించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.